హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బెల్లంతో చేసిన అరిసెలు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ మేము ఒక రెండు కేజీల బియ్యం వరకు తీసుకున్నాము. రెండు కేజీలకు రెండు కేజీలు బెల్లం తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా మొత్తం కూడా తురుముకోవాలన్నమాట. తురుముకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక కేజీకి వంద గ్లాస్ వాటర్ పోసుకోవాలి. రెండు కేజీలకి రెండు వందల గ్లాసుల వాటర్ పోసుకొని బెల్లాన్ని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా గరిటె సహాయంతో బెల్లం మొత్తం కూడా కరిగించుకోవాలన్నమాట. కరిగించుకున్న తర్వాత మనకి బెల్లం అనేది పాకం వచ్చేంత వరకు కూడా మనము ఆ బెల్లాన్ని కలుపుతూ ఉండాలన్నమాట. కలిపేటప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. చూసారుగా, ఈ విధంగా బెల్లం మొత్తము కరిగి మొత్తం నురగలాగా వస్తుంది కదా. ఈ విధంగా మనము బెల్లం అనేది కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో మనము ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని దాంట్లోకి కొంచెము మనం కరిగించుకున్న బెల్లం అనేది వేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకి పాకం వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనకు లేత పాకం కావాలంటే కొంచెం దగ్గరికి వస్తే సరిపోతుంది. ముదురు పాకం కావాలి అనుకుంటే కొంచెం గట్టిగా అయ్యేంత వరకు కూడా ఉంచుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మొత్తము ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూసారుగా, ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. దాంట్లోకి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక నాలుగైదు ఇలాచీలు వేసుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను కొంచెం నువ్వులు కూడా వేస్తున్నాను. ఈ నువ్వులు వేయడం వల్ల అరిసెలు అనేవి చాలా బాగుంటాయి. మనం షాప్లో కొనుక్కున్న అరిసెల్లాగా ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ తర్వాత వచ్చేసి మనము ముందు రోజే నానబెట్టుకున్న బియ్యం ఒక రోజు ముందే బియ్యం నానబెట్టుకోవాలి. మార్నింగ్ ఆ టైంలో మనము బియ్యం అనేది మిక్సీలో పట్టుకోవచ్చు, లేదా మిల్లులో కానీ తడి బియ్యాన్ని కొంచెము ఆ తడి పొడిగా ఉన్న బియ్యాన్ని పట్టించుకోవాలి. పట్టించుకున్న పిండిని ఈ విధంగా మనము పాకంలోకి కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కూడా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నా. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఈ విధంగా మొత్తం పిండి కూడా తడిపొడిగా ఉన్న బియ్యం పిండిని కూడా ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం ఆరనివ్వద్దు. మొత్తం పిండి అంతా కూడా దగ్గరికి పట్టించుకోరా బియ్యాన్ని పట్టించుకొచ్చిన వెంటనే మొత్తం ఒక ముద్దలాగా చేసుకొని, అంటే అంతా ఒక దగ్గర అట్లా ప్రెస్ చేస్తూ మనం పెడితే ఒక క్లాత్ కానీ లేదా మూత కానీ పక్కకు పెడితే మనకు ఆరకుండా ఉంటుందన్నమాట. పిండి ఆరినట్లయితే అరిసెలు మంచిగా రావు. అందుకే తడిపొడి బియ్యం పిండి అని చెప్తున్నాను నేను. ఆ పిండి పోసుకున్న తర్వాత మొత్తం కూడా ఈ విధంగా మనకు ఆ పిండి అనేది కలుపుకోవాలి. చూసారుగా, మనము కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత, మొత్తము వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా కొంచెం చిన్నగా ముద్ద చేసుకొని ఒక కవర్ కానీ లేకపోతే ఒక కవర్ లాంటిది ఈ విధంగా తీసుకోవాలన్నమాట, ప్లాస్టిక్ కవరు. అలా తీసుకొని కొంచెం పిండి వేసుకొని మనం ఆ కవర్కి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ప్లే అప్లై చేసిన తర్వాత మనము అరిసెల పిండి అనేది కొంచెం ఒక ముద్దలాగా చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ వేడివేడిగా ఉన్న నూనెలోకి వేసుకోవాలి. ఒకవేళ మనకు పిండి జోరుగా అయినట్లయితే, అంటే బెల్లం పాకం అనేది ఎక్కువై పిండి కొంచెం తక్కువ అయినప్పుడు మనము దాంట్లోకి కొంచెం పూరి పిండి కానీ గోధుమ పిండి కానీ కొంచెం వేసినట్లయితే మనకు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మాకు కొంచెము పిండి అనేది జోరుగా అయిందనమాట. అవ్వడం వల్ల మేము కొంచెం అంతా గోధుమ పిండి అనేది వేసి మళ్ళీ అంతా ఒకసారి కలిపినట్లయితే మనకు అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ప్రాబ్లం ఏం కాదు, మనకు అరిసెలు అనేవి బాగానే వస్తాయి అన్నమాట. చేసుకున్న తర్వాత మనము వేడి వేడి నూనెలోకి ఒక్కొక్క అరిసె అనేది నెమ్మదిగా అప్లై చేసి చేసుకున్న అరిసెను మనం నూనెలోకి వేసుకొని ఈ విధంగా మనకు అరిసెలు అనేది ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. చూసారుగా, అరిసెలు అనేవి మనం బెల్లంతో చేసాం కాబట్టి హెల్త్కు మంచిది, మనకు చాలా బాగుంటాయి అన్నమాట. చక్కెరతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ మేము బెల్లంతో చేసాము. మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా ఎన్నో వీడియోస్ మీకు వంట వీడియోస్ అనేవి నేను పెడతాను. అరిసెలు అనేవి ఎలా వచ్చాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మీరు కూడా ఎప్పుడన్నా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఎప్పుడన్నా చేయాలనుకుంటే ఇంట్లోనే ఈజీగా ట్రై చేయండి ఒకసారి ఈ విధంగా, చాలా బాగుంటాయి. ఏమన్నా డౌట్ ఉంటే మాత్రము కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను.
ప్లీజ్ రిపీట్ చేయండి, నేను డాన్స్ చేస్తాను.
ఇవి అరిసెలు అనేవి ఇంటి దగ్గర అమ్మ చేసిందన్నమాట మొన్న.
దాని ప్రసంగం.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.